తులారాశి వారికి జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో మంచి సమయంగా ఉంది. మంచి నైపుణ్యం, తెలివితేటలతో వ్యవహరించడం వల్ల అనుకున్న పనులు పూర్తి అవుతాయి. ఎదుటివారిని ఆకర్షించే విధంగా ఉంటారు. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఎటువంటి విషయాన్నైనా సునాయాసంగా ఎదుర్కొంటారు. తెలివిని పెట్టుబడిగా చేసుకుని ముందుకు సాగుతారు. ఈ వారం అనుకున్న సమయానికి డబ్బులు చేతికి వస్తాయి. అనుకున్న పనులు విజయవంతం చేస్తారు. మీకు రుణాలు ఇచ్చేటప్పుడు జాగ్రత్త వహించండి. ఈ వారం ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే సమయంగా ఉంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములకు సరైన సమయం ఇది. భాగస్వామ్య వ్యాపారులు ఏకవాక్కుతో ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి తొందరలో వివాహం జరుగుతాయి. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. వాహనాల కొనుగోలులో ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.